Hi everyone, good evening. ఈరోజు మన దగ్గర ఒక వార్త ఉంది. అదేంటంటే రైల్వే డిపార్ట్మెంట్కి సంబంధించి ఈ నెల పద్నాలుగో తారీఖున, సెప్టెంబర్ పద్నాలుగున ఒక నోటిఫికేషన్ రాబోతుంది. అందులో ఒక వెయ్యి ఏడు వందల ముప్పై ఆరు కమర్షియల్ క్లర్క్ ఉన్నాయి. రెండు మనకి చాలా ఇంపార్టెంట్ అయింది, స్టేషన్ మాస్టర్ వేకెన్సీలు ఉన్నాయి తొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు. నెక్స్ట్ గూడ్స్ గార్డ్, ఇది కూడా మంచి వేకెన్సీలు మూడు వేల నూట పద్నాలుగు నూట నలభై నాలుగు. జూనియర్ అకౌంటెంట్లు, ఇవి చాలా బాగుంటాయి రైల్వే డిపార్ట్మెంట్లో ఇవి. నెక్స్ట్ ఇది ఇంకా చాలా బాగుంటుంది, సీనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ ఏడు వందల ముప్పై రెండు. ఓకే, మొత్తం ఎనిమిది వందల నూట పదమూడు. ఇవి only bachelor degree. Upper age limit ఇలా ఇచ్చాడు. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు, బీసీలకి ఇంకా సడలింపు ఉంటుంది. ఇవి చాలా మంచి వేకెన్సీలు. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు అప్లై చేసుకోండి. Okay, thank you.